నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల కుంభకోణం చంద్రబాబే ప్రధాన ముద్దాయి. చంద్రబాబును అరెస్టు చేయమన్న తెలంగాణ హైకోర్టు. ఏపీలో ఎన్నికల వేళ tdp అధినేత మాజీ సీఎం చంద్రబాబు వివాదంలో చిక్కుకున్నారు. చంద్రబాబుపై సీఐడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అమరావతి అసైన్డ్ భూముల కుంభకోణంలో ఛార్జ్షీట్ దాఖలు చేయగా రూ. నాలుగు వేల నాలుగు వందల కోట్ల భూముల స్కామ్ జరిగినట్లు సిఐ సిఐడి నిర్ధారించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా చంద్రబాబును, ఆయన కుమారుడు లోకేష్ను, పవన్ కళ్యాణ్ను చేర్చారు. అంతేకాకుండా మాజీ మంత్రి Narayana, tahsildar Sudheer Babu, Ramakrishna housing limited M D Anjani కుమార్లను ముద్దాయిలుగా పేర్కొన్నారు. ఇంతటితో ఆగిపోలేదు. అచ్చెన్నాయుడు, అలాగే రామ్మోహన్ నాయుడుల పాత్ర కూడా ఉన్నట్లు పేర్కొన్నారు. మొత్తం పదకొండు వందల ఎకరాల అసైన్డ్ భూముల కుంభకోణం జరిగినట్లు సిఐడి తెలిపింది. రికార్డులను ట్యాంపరింగ్ చేసి అసైన్డ్ భూములు కాజేసినట్లు తేల్చింది. కాగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇప్పటికే చంద్రబాబు యాభై మూడు రోజుల జైలు జీవితాన్ని గడిపిన విషయం తెలిసిందే. ఎన్నికల వేళ సిఐడి ప్రధాన ముద్దాయిగా ఛార్జ్షీట్ విడుదల చేయడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది.